నా నమస్కారాలు. ఈరోజు నూట ముప్పై ఐదవ జన్మదినోత్సవం జరుపుకుంటున్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ముందుగా నమస్కారాలు, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనందరికీ ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఏదైతే ఈ కాట్పడి తిరుపతి ట్రైన్ ఎన్నో ఏండ్ల చిరకాల కోరిక, దాన్ని మన ఎంపీ గారు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషితో ఇవాళ సాధించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అటు దేశంలో ప్రధాని ఇద్దరు కలిసి ఉన్నతమైన స్థాయికి తీసుకొని వచ్చే క్రమంలో ఇవన్నీ కూడా ఆధునీకరణ. అంటే మేము చిన్నప్పుడు కూడా కాట్పడికి పోవాలంటే ఒకే ట్రైను, అది ఎప్పుడు వస్తుందో టైంకి తెలిసేది కాదు. అటువంటిది ఇప్పుడు డబ్లింగ్ చేయడానికి పదమూడు వందల ముప్పై కోట్లు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. దీనికోసం కృషించిన మన ఎంపీ గారికి చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇంకా ఎన్నో మంచి పనులకి మన ఎంపీ గారు అక్కడ మ్యాంగో బోర్డు కావచ్చు, అలాగే ఇంకా రహదారుల విషయంలో కావచ్చు, చిత్తూరుకి ఇండస్ట్రియల్ కోసం కావచ్చు, అనేక రకంగా పార్లమెంట్లో పోరాడి మన కోసం చాలా తేవడానికి సిద్ధంగా ఉన్నారు, తెస్తారు కూడా. అలాగే మన ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఇటువంటి వాటికి ఎవరైతే కృషిస్తూ ఉంటారో ఎంపీలని వాళ్ళని ఇంకా ప్రోత్సహించి అనేక వాటిలలో కూడా మెంబర్గా మన ఎంపీ గారిని వేయడం జరిగింది. సో ఒక విజన్ ఉన్న నాయకుడి కింద ఒక విజన్ ఉన్న ఎంపీలుగా మన చిత్తూరుకి ఏం కావాలి అనేది మనం అడగాల్సిన అవసరం లేదు. వారు ఎప్పుడు ఏది కావాలో కూడా తెచ్చ తేవడానికి సిద్ధంగా ఉండారు. సో ఇప్పుడు ఈ డబ్లింగ్ లైన్ వర్క్ మనకి ఈ కాట్పాడి టు తిరుపతి రావడం చాలా సంతోషకరం. అలాగే మాకు ఎప్పటి నుండో మెసానిక్స్ కాడ అది చాలా నైంటీ డిగ్రీస్ డౌన్లో ఉంటుంది, అది కూడా బ్రిడ్జ్ శాంక్షన్ అయింది కాబట్టి ఈ క్రమంలో ఇటువంటివన్నీ కూడా చిత్తూరు ప్రజలకు ఎక్కడెక్కడ ఈ ఫ్లైఓవర్స్ ప్రాబ్లమ్స్ ఉందో వాటన్నిటినీ కూడా ఈ క్రమంలో పూర్తి అయిపోతాయి కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.